Ballari పట్టణంబున భళ్ళున అవధాన దివ్య పద్మార్కమ్ముల్. ఆ తర్వాత రెండు పదాలు ఆయన చెప్పుకుంటాడు. జంట ఎక్కడి నుంచి మొదలైంది? బళ్ళారి పట్టణమున భళ్ళున అవధాన దివ్య పద్మార్కులిటన్.
పెళ్ళున పద్యపు ఘంటలు, పెళ్ళున పద్యపు ఘంటలు
మొల్లముగా వెలయు వేది పూర్తిగా కనిన. అయిపోయింది.
అంతే, అద్భుతం.
మీ ప్రార్థన మొదలు పెట్టండి.
ఇద్దరు జంటగా అవధానం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరు ఏది చదువుతారు అనేది మనం వేచి చూడడమే తప్ప మనం ప్రత్యేకించలేం.
ఒక చరణంబతండు మరి ఒక్కటి నేను మరొక్కటాతడు ప్రకటతరాసుధారధనరం రచయింపగ నేర్చినాము అని తిరుపతి వెంకటకవులు చెప్పారు. అలాగే మేము కూడా ఒకటి అతడు ఒకటి నేను ఎడాపేడ ఎడాపేడ వాయించి పారేస్తాం.
అలాగే తప్పనిసరి.